Good afternoon all of you. Welcome to AnjanTV1News. చదువుకు పేదరికం అడ్డు కాదని గుడిబండ గురుకుల కళాశాల 100% ఉత్తీర్ణతతో రాష్ట్ర మొదటి స్థానంలో నిలిచినందుకు విద్యార్థులను అభినందించిన మడకశిర ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రంలో ఉన్న గురుకుల కళాశాలలో చదువుతున్న విద్యార్థులు రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిచినందుకు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కళాశాలకు వెళ్లి మొదటి స్థానంలో నిలిచిన జిఎస్ తాండా కవితాబాయ్ బైపీసీ 982 మార్కులతో పాస్ అయిన విద్యార్థిని అభినందించి కళాశాల ప్రిన్సిపల్ని, వారి సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, మండల కన్వీనర్ మద్దనకుంటప్ప, జిల్లా లింగాయత్ అధ్యక్షులు దుర్గేష్, టీఎన్టీయూసీ మడకశిర అధ్యక్షులు రాజు, కేఎన్పల్లి సురేష్, క్లస్టర్ ఇన్ఛార్జీలు లక్ష్మీ నర్సప్ప, భీమరాజు, ఎంపీటీసీ శశిధర్, షబ్బీర్ మరియు నాయకులు పాల్గొన్నారు.
అతిథి దేవో భవ, జెండా సెల్యూట్, 1 2 1 2 1.
లో ఉన్నారు. నేను అంటే చిన్నప్పటి నుంచి మా అవ్వతో పాటు పెరిగినాను. మా అవ్వే చిన్నప్పటి నుంచి చదివించింది. మా పేరెంట్స్కి దూరంగా మా అవ్వే మమ్మల్ని పెంచింది. మా నాన్న ఎప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు, మనము పేద కుటుంబంలో పుట్టినాం కాబట్టి అందరినీ వదిలేసి దూరంగా పోయి పనిచేసి మిమ్మల్ని పెంచుతున్నామమ్మ, కాబట్టి బాగా చదువుకొని మంచిగా మా పేరు నిలబెట్టాలని చెప్పేవారు. ఇప్పుడు మా నాన్న వాళ్ళు చదువుకోలేదు కాబట్టి ఒకరి కింద బెంగళూరులో పనిచేస్తున్నారు. అందుకే మమ్మల్ని బాగా చదివియాలని అనుకున్నారు. వాళ్ళు మాకు దూరంగా వేరే చోట ఉండి చదివిస్తున్నారు. మా అవ్వతో పాటు చదువుకోను. ఆ రోజే అప్పటి నుంచి చిన్నప్పటి నుంచే మా అమ్మ నాన్న పేరు అంటే బాగా చదువుకొని నిలబడాలని అనుకున్నాను. అప్పటి నుంచి నా గోల్ డాక్టర్, దానికోసమే గట్టిగా ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు సెకండ్ ఇయర్లో ఫస్ట్ ఇయర్ మొత్తానికి 1000 మార్క్స్కి 982 మార్క్స్ వచ్చాయి. ఇదంతా ఒక రకంగా మా ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి సార్ గారు అంటే మన చిన్న నియోజకవర్గానికి తెలిసినంత వరకు ఆడపిల్లలకి పెద్దగా ఏం చదివిరు కదా, అంటే సర్టెన్ ఏజ్ వచ్చినాక పెళ్లి చేస్తారు. అంటే ఇక్కడ చదువు అంతగా చిన్న గ్రామాలలో లేవు, దూర దూరం పంపించి చదివాలి. అది గుర్తించి మన ఎమ్మెల్సీ సార్ గారు ఒకేసారి 2017లో రెండు కాలేజ్, ఎంజేపీ కాలేజీలు అలాగే రెండు స్కూల్స్ అని ఎస్టాబ్లిష్ చేశారు. ఎంతగానో thanks sir. దానివల్లే మేము ఎంజేపీలో చదువుకొని ఇంత మంచి ర్యాంక్ తెచ్చుకున్నాం.
ఆ తపనుంటే తప్ప సాధ్యం కాదు. అనునిత్యం నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష, అభివృద్ధి చెందాలనే ఆకాంక్ష ఉన్నటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గంలో పుట్టడం నిజంగా నియోజకవర్గ అదృష్టం. అనే సందర్భంగా ప్రతినిత్యం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇది చేయాలి, అది చేయాలని చెప్పేసి తపన చాలా మందికి తక్కువ ఉంటుంది. అధికారం ఉంది, అనుభవిద్దాం అనేది కాకుండా ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించాలి, ఇంకా మెరుగైన అవకాశాలు ఇక్కడికి రావాలని అనునిత్యం తపన పడేటువంటి వ్యక్తి తిప్పేశామన్న. అందాక కవిత 100% నిజం చెప్పింది. ఇక్కడ ఈ కళాశాల లేకపోతే చాలా మంది డ్రాప్ అవుట్ అవుతారు. అమ్మాయిల్ని బయటికి పంపించి చదివించేటువంటి ఈ మారుమూల ప్రాంతం నుంచి సిటీలకు పంపించేంత సాహసం చేయరు. కాబట్టి ఇక్కడంతా మీరు చదువుకోవడానికి కారణమైనటువంటి తిప్పేశామన్నని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
ఆమె ఏమైతే మాట్లాడిందో, మా తల్లిదండ్రులు కూడా బెంగళూరులో ఉన్నారు, పూట గడవకుండా మా యొక్క కష్టమైతే అదే చెప్తున్నాను. కవితాబాయి స్ఫూర్తి తీసుకోవాలి. నేను పెద్దవాడు, అమ్మాయి చిన్నదైనా ఆ రోజు అట్లా మాట్లాడినాము. సో ఈ రోజు అయితే చాలా ఆనందం నిజంగా. ప్రతి సంవత్సరం కూడా ఈ రోజు ఫస్ట్ ఇయర్ గుండుమాల్లో గుడిబండ చదివిన ఇంటర్మీడియట్ అబ్బాయిలు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా లండన్లో, అమెరికాలో సెటిల్. అక్కడ కూడా ఎక్కడ చదివినారంటే అమ్మాయిలు చెప్తారు గుడిబండలో చదివినామని, అబ్బాయిలు చెప్తారు గుండుమాల్లో చదివాము. దీనికంటే ఆనందం ఏం కావాలి? లండన్లో, అమెరికాలో మా ఊరి పేరు మారుమోగుతాను. మరి ఆనాడు ఒక్కొక్క స్కూల్ 30 కోట్ల రూపాయలు శాంక్షన్ కూడా ఇప్పించాం. పాఠశాలలో పోస్టులు ఇంతవరకు అట్ ఏ టైం ఎక్కడ రాలేదు. మీ ప్రిన్సిపాల్ మీ వాళ్ళకి అంతా బాగా తెలుసు. 220 పోస్ట్ శాంక్షన్ ఇప్పించాం అట్ ఏ టైం. ఎంత వీళ్ళు ఫైనాన్స్ కూడా అడ్డుపడ్డా చెప్పులు అరిగేట తిరిగి ఒకేసారి 220 ఉద్యోగాలు ఇది పోస్టులు ఇచ్చాము. బిల్డింగ్ కూడా తెచ్చినాం. మరి బిల్డింగ్ ఆ రోజు శ్రీనివాసమూర్తి అయితేనేమి, దుర్గేష్ అయితేనేమి, శివకుమార్ అయితేనేమి, మద్దూరుకొండ అయితే వీళ్ళందరూ సహకరిస్తేనే సైట్ ఆ రోజు మా సభ్యులు వీళ్ళందరూ లక్ష్మణ సభ సైట్ తీసి ఎక్కడ కట్టినాం. దురదృష్టవశాత్తు 2019లో ఓడిపోయినాము, తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. మొదట తర్వాత వచ్చిన వాళ్ళు ఏమన్నా ఒక 5 రూపాయలు పని చేసినారా? 5 రూపాయలు పని చేసినారేమా? చేసినారా లేదా? వాళ్ళు చేసింది ఏమంటే మిమ్మల్ని అందరి పాతలు పీకేసి లక్ష లక్షలు తీసుకుని ఉద్యోగాలు ఇచ్చిండే చేయండి. ఆ అభివృద్ధి ఏం అభివృద్ధి కాదు, లక్ష లక్షలు పీకొని ఉద్యోగాలు ఇచ్చిండి. కానీ మా ఎమ్మెల్యే నిజాయితీపరుడు, నీతిమంతుడు, ఒక రూపాయి లేకుండా మళ్ళీ ఎవరైతే పాత వాళ్ళు, పేదవాళ్ళు వాళ్ళకంతా ఉద్యోగం ఘనత మన ఎమ్మెల్యే గారు.
మరి మొన్ననే ఆగస్ట్ 1 గుడివాళ్ళకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మా ఎమ్మెల్యే గారు సీఎం గారి దృష్టి తీసుకోవడం జరిగింది. మనమందరం గుడిబండలో, గుండుమాల్లో పాఠశాల భవనాలు అర్ధాంతరంగా ఆగిపోయినాయి. 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటే 5 రూపాయలు పని కూడా చేయలేదు. కావాలంటే వెంటనే మంజూరు చేసి పనులు ప్రారంభించి కంప్లీట్ చేసినటువంటి మహానుభావుడు శ్రీమాన్ చంద్రబాబు నాయుడు గారు.